Viswakarma ఎవరో మనం తెలుసుకోవడానికి ఈరోజు ప్రయత్నం చేద్దాము. Viswakarma గురించి మూలస్తంభము అనేటటువంటి గ్రంథంలో ఒక శ్లోకం ఉన్నది. ఆ శ్లోకాన్ని మీకు వినిపిస్తాను. న భూమిర్న జలం చైవ న తేజో న చ వాయవః న చాకాశో న సూర్యశ్చ న చ నక్షత్ర చంద్రమాః నా బ్రహ్మాశ్చ విష్ణురుద్రాశ్చ నాదిగీశ న ఋషయః సర్వశూన్యే నిరాలంబే స్వయంభూర్విశ్వకర్మణః. ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ఏమంటే, భూమి, నీరు, నిప్పు, వాయువులు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, దిక్పతులు, తర్వాత ఋషులు ఎవ్వరు లేని సందర్భంలో తనకు తానే స్వయముగా ఉద్భవించినవాడు, ప్రకాశించినవాడు Viswakarma. అయితే Viswakarma ఎటువంటి వాడనగా అతడు మొదటివాడు, ఆద్యుడు కాబట్టి మొదటివాడు, అవ్యయుడు, నాశనము లేనివాడు, నిరంజనుడు, మచ్చలేనివాడు, నిర్వికల్పుడు, భ్రాంతి లేనివాడు, ఒక చోటున గాని అంతటను గాని ఉండగలవాడు, నిశ్చయాత్ముడు, అమృతమయమైన ఆనందము కలవాడు, విఘ్నరహితుడు, ముల్లోకములను సృష్టి చేసి అంతటా వ్యాపించి సృష్టిని నడుపువాడు, సమస్త కార్యములను చేయువాడు, ప్రాణులకు ప్రాప్తించు గెలుపు ఓటములకు తన లీలలచే కారణమైనవాడు, అన్ని రూపములు కలవాడు, పంచభూత వ్యాపారుడు. విశ్వస్య కర్మాణి యస్య సహ Viswakarma అని అర్థం. అనగా ప్రపంచమునందలి అన్ని పనులు విశ్వకర్మయే అని భావం. Viswakarma ఓంకారము వెలువరించగా అది ఆకాశమును, అది వాయువును, వాయువులు అగ్నిని, అగ్ని నీటిని, నీరు భూమిని సృజించెను. ఓంకారమును మహావృక్షము శాఖోపశాఖలుగా విస్తరించినది. ఓంకారము నుండి వేదం అవతరించినది. స్వరములన్నీ ఓంకారము నుండి ఉద్భవించినవే. ఉదాత్తము, అనుదాత్తము, స్వరితము, ప్రచయము అను స్వరములు ఓంకారోద్భవములే. విశ్వకర్మకు సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము అను పంచముఖములు కలవు. ఆ పంచముఖముల అంశాలుగా మను, మయ, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ అను పంచబ్రహ్మలు ఉదయించిరి. వీరితో పాటు పంచభూతములు విశ్వకర్మచే సృజించబడెను. అవి మనుమయాదుల యందు నిలిచెను. అగ్నితత్వము మనుబ్రహ్మయందు, వాయుతత్వము మయబ్రహ్మయందు, ఆకాశతత్వము త్వష్ట బ్రహ్మయందు, ఉదకతత్వము శిల్పి బ్రహ్మయందు, భూతత్వము విశ్వజ్ఞ బ్రహ్మయందు నిలిచెను. మనుబ్రహ్మకు శివుడనియు, మయబ్రహ్మకు విష్ణువనియు, త్వష్టబ్రహ్మకు బ్రహ్మయనియు, శిల్పి బ్రహ్మకు ఇంద్రుడనియు, విశ్వజ్ఞ బ్రహ్మకు సూర్యుడనియు పేర్లు కలవు. ఈ పంచబ్రహ్మలైన మనుబ్రహ్మకు పరాశక్తి, తర్వాత మయబ్రహ్మకు ఆదిశక్తి, త్వష్టబ్రహ్మకు ఇచ్ఛాశక్తి, శిల్పి బ్రహ్మకు జ్ఞానశక్తి, విశ్వజ్ఞ బ్రహ్మకు క్రియాశక్తి అని వారు భార్యలై జగత్ సృష్టికి మూలమైనారు. సృష్టిలో ప్రాణుల శీర్షమునందు పరాశక్తి, హృదయములో ఆదిశక్తి, జఘనమునందు ఇచ్ఛాశక్తి, నాభియందు జ్ఞానశక్తి, గర్భమునందు క్రియాశక్తి నెలవుండును. మనుబ్రహ్మ ఋగ్వేదమును, మయబ్రహ్మ యజుర్వేదమును, త్వష్టబ్రహ్మ సామవేదమును, శిల్పి బ్రహ్మ అథర్వవేదమును, విశ్వజ్ఞ బ్రహ్మ ప్రణవవేదమును పారాయణము చేయవలసినదిగా Vishwakarma ఉపదేశించెను. వేదము మరియు వేదాంగములు. వేదాంగములనగా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, కల్పము, జ్యోతిషము అన్నవి వేదాంగములు. ఈ వేదాంగములు తప్పనిసరిగా మనుమయాదులు పాటించవలనని Vishwakarma యొక్క ఆదేశం. ఇవి కాకుండా యజనము, యాజనము, అధ్యయనము, అధ్యాపనము, దానము, ప్రతిగ్రహము అనేటటువంటి పంచకర్మ అనే షట్కర్మలు తప్పనిసరిగా మన విశ్వకర్మలకు అంటే మనుమయాదులకు ఉండవలనని చెప్పి ఆయన యొక్క ఉపదేశం. వీటి ప్రకారంగా వారి ఉపదేశం ప్రకారంగా నడుస్తూ వస్తుంది. అయితే ఇవే కాకుండా మనుమయాదులకు అంటే పంచబ్రహ్మలకు పంచకర్మలు కూడా ఉపదేశించినాడు. అవి ఏంటంటే మనుబ్రహ్మ అయఃకర్మను అంటే ఇనుముతో చేసే పనులను చేయవలనని, మయబ్రహ్మ కర్రతో చేసే పనులను చేయవలనని, కాంస్య తర్వాత త్వష్ట బ్రహ్మ ఇత్తడి, రాగి, కంచు మొదలైనటువంటి వాటి లోహములతో చేయవలనని, శిల్పి బ్రహ్మ శిలలతో చేయు శిల్పములను చేయవలనని, విశ్వజ్ఞ బ్రహ్మ స్వర్ణకర్మలను అనగా బంగారు వెండితో ఉపకరణములు చేయవలనని చెప్పి Vishwakarma సంకల్పించాను. శ్రీమద్ Virat Vishwakarma మయబ్రహ్మయైన శివునకు సంహార భారమును, మయబ్రహ్మయైన విష్ణువుకు పాలన పోషణ భారమును, త్వష్టబ్రహ్మయైన బ్రహ్మకు సృష్టి కార్య భారమును ఒసగెను. ఇంద్రునకు స్వర్లోక పాలకత్వమును, భూమికి వర్షమును ప్రసాదించి సస్యశ్యామలముగా చేసి పైరు పంటల చేత భూరుహముల చేత సత్ఫలములిప్పించి జీవుల క్షుత్పిపాసలను తీర్చు శక్తిని, సూర్యునకు చరాచర సకల జీవ చైతన్య శక్తి ఆరోగ్య ప్రధానత్వమును ప్రసాదించెను. ఇది కాకుండా విశ్వకర్మకు చతుర్దశ భువనాలు కలవు. అంటే చతుర్దశ భువనాలంటే 14 భువనాలు. ఇప్పుడు 14 భువనాలు ఏంటిది అని అంటే ఒక్కొక్క భువనము అతలము, వితలము, సుతలము, మహాతలము, తలాతలము, రసాతలము, పాతాళము, భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనోలోకము, తపోలోకము, సత్యలోకమని ఈ 14 లోకాలు కలవు. ఇవి ఎక్కడ ఉన్నవి అనేటటువంటి అభిప్రాయం వస్తే Virat పురుషుడైనటువంటి Vishwakarma అరికాళ్లలో అతలము కలదు, మీగాళ్లలో వితలము కలదు, పిక్కలలో సుతలము కలదు, మోకాళ్ల యందు మహాతలము కలదు, తొడల యందు తలాతలము కలదు, గుహ్యమందు రసాతలము కలదు, నడుమున నడుమున పాతాళము కలదు, నాభియందు భూలోకము కలదు, కుక్షియందు భువర్లోకము కలదు, వక్షస్థలమున సువర్లోకము కలదు, కంఠమున మహర్లోకము, కనుబొమల మధ్య జనోలోకము, నుదుట తపోలోకము, శిరమున సత్యలోకము ఉన్నవి. ఇలా ఈ 14 భువనములు శూన్యమున Virat Vishwakarma ఆధారముగా నిలిచియున్నవి. మనుబ్రహ్మ యొక్క సంతతి ఏంటిది, ఆ గోత్ర బ్రహ్మర్షిత్వం ఎటువంటిది అనేటువంటి విషయంలోకి వస్తే, మనుబ్రహ్మకు సానగ బ్రహ్మర్షి, విభ్రాజ బ్రహ్మర్షి, కశ్యప బ్రహ్మర్షి, మను Vishwakarma బ్రహ్మర్షి, విశ్వాత్మక బ్రహ్మర్షి అను పుత్రులు జన్మించినారు. మొదటివాడైన సానగ బ్రహ్మర్షికి మన్యుపతి బ్రహ్మర్షి, మామన్యు బ్రహ్మర్షి, భూబల బ్రహ్మర్షి, సంవర్త బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. రెండవ వాడైన బిభ్రాజ మహర్షికి విశ్వదత్త బ్రహ్మర్షి, సుమంత బ్రహ్మర్షి, శ్వేతాంగ బ్రహ్మర్షి, పురంజయ బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. మూడవ వాడైనటువంటి కశ్యప బ్రహ్మర్షికి భానుమాన బ్రహ్మర్షి, జయపుత్ర బ్రహ్మర్షి, వనజ బ్రహ్మర్షి, భాస్వంత బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. నాలుగవ వాడైన మను Vishwakarma బ్రహ్మర్షికి మధు బ్రహ్మర్షి, చిత్రవసు బ్రహ్మర్షి, తాపస బ్రహ్మర్షి, సుయక్ష బ్రహ్మర్షి కుమారులైనారు. ఐదవ వాడైన విశ్వాత్మక బ్రహ్మర్షికి సుతక్ష బ్రహ్మర్షి, ప్రతిబోధక బ్రహ్మర్షి, వసులోచన బ్రహ్మర్షి, చిత్రధర్మ బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. ఈ ప్రకారముగా మనుబ్రహ్మ సంప్రదాయములో సానగ బ్రహ్మర్షి మొదలుకొని 25 బ్రహ్మర్షులు గోత్ర బ్రహ్మర్షులైనారు. ఇక మనుబ్రహ్మ తర్వాత మయబ్రహ్మ సంతతి ఎట్లా ఉన్నది అనే విషయంలో మనం వచ్చినట్టయితే, మయబ్రహ్మకు సనాతన బ్రహ్మర్షి, వామదేవ బ్రహ్మర్షి, ప్రతితక్ష బ్రహ్మర్షి, విశ్వచక్షు బ్రహ్మర్షి, సునంద బ్రహ్మర్షి అను పుత్రులు జన్మించినారు. మొదటివాడైనటువంటి సనాతన బ్రహ్మర్షికి మానుష బ్రహ్మర్షి, సనత్కుమార బ్రహ్మర్షి, ధార్మిక బ్రహ్మర్షి, విధాతృ బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. రెండవ వాడైనటువంటి వామదేవ బ్రహ్మర్షికి ద్విజధర్మ బ్రహ్మర్షి, వర్ధన బ్రహ్మర్షి, భావబోధక బ్రహ్మర్షి, తక్షక బ్రహ్మర్షి కుమారులైనారు.
మూడవ వాడైన ప్రతితక్ష బ్రహ్మర్షికి శాంతిమతి బ్రహ్మర్షి, యజ్ఞసేన బ్రహ్మర్షి, చక్షుష బ్రహ్మర్షి, విశ్వదక్ష బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. నాలుగవ వాడైనటువంటి విశ్వచక్షు బ్రహ్మర్షికి విశ్వత బ్రహ్మర్షి, సుమేధక బ్రహ్మర్షి, పర్ణ బ్రహ్మర్షి, రైవత బ్రహ్మర్షి కుమారులైనారు. ఐదవ వాడైన సునంద బ్రహ్మర్షికి ప్రవర బ్రహ్మర్షి, జయధర్మ బ్రహ్మర్షి, పరిషంగ బ్రహ్మర్షి, విద్యా బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. ఈ ప్రకారంగా మయబ్రహ్మ సంప్రదాయములో సనాతన బ్రహ్మర్షి మొదలుకొని 25 బ్రహ్మర్షులు గోత్ర బ్రహ్మర్షులైనారు. ఇక మనుమయులు అయిన తర్వాత త్వష్ట బ్రహ్మ గురించి మనం మాట్లాడుకుందాం. త్వష్ట బ్రహ్మలో మొదటి వాడైనటువంటి అహబూన బ్రహ్మర్షికి త్వష్ట బ్రహ్మర్షి, యజ్ఞపాల బ్రహ్మర్షి, కుశధర్మ బ్రహ్మర్షి, తామ్రగర్భ బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. రెండవ వాడైన భద్రదత్త బ్రహ్మర్షికి అతిదాతృ బ్రహ్మర్షి, లోకేశమను బ్రహ్మర్షి, పద్మతక్షక బ్రహ్మర్షి, వితమ బ్రహ్మర్షి అను కుమారులు కలిగినారు. మూడవ వాడైన కాండవ బ్రహ్మర్షికి మేధామతి బ్రహ్మర్షి, విశ్వమయ బ్రహ్మర్షి, బోధాయన బ్రహ్మర్షి, జాతక రూప బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. నాలుగవ వాడైన విశ్వాకార బ్రహ్మర్షికి చిత్రసేన బ్రహ్మర్షి, జయసేన బ్రహ్మర్షి, విఘనస బ్రహ్మర్షి, ప్రభోన్నత బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. ఐదవ వాడైన శ్రీముఖ బ్రహ్మర్షికి దేవల బ్రహ్మర్షి, వినయ బ్రహ్మర్షి, బ్రహ్మదీక్షిత బ్రహ్మర్షి, హరిధర్మ బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. ఈ ప్రకారం త్వష్ట బ్రహ్మ సంప్రదాయంలో అహభువన బ్రహ్మర్షి మొదలుకొని 25 బ్రహ్మర్షులు గోత్ర బ్రహ్మర్షులైనారు. ఇక ప్రత్న బ్రహ్మర్షి సంప్రదాయం గురించి మనం తెలుసుకుందాం. మొదటివాడైన ప్రత్న బ్రహ్మర్షికి ప్రహర్షణ బ్రహ్మర్షి, లోకవేత్త బ్రహ్మర్షి, శిల్పికమను బ్రహ్మర్షి, సహస్రబాహు బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. రెండవ వాడైన రుచిదత్త బ్రహ్మర్షికి దేశికమను బ్రహ్మర్షి, వాస్తుపురుష బ్రహ్మర్షి, ఇంద్రసేన బ్రహ్మర్షి, గిరిధర్మ బ్రహ్మర్షి కుమారులైనారు. మూడవ వాడైన వాస్తోస్పతి బ్రహ్మర్షికి వసుధర్మ బ్రహ్మర్షి, వజ్రచేత బ్రహ్మర్షి, విశ్వభద్ర బ్రహ్మర్షి, జ్ఞానభద్ర బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. నాలుగవ వాడైన కౌశల బ్రహ్మర్షికి దేవదత్త బ్రహ్మర్షి, వ్యంజక మహర్షి, ప్రబోధక బ్రహ్మర్షి, శక్వర బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. ఐదవ వాడైన సనాభ బ్రహ్మర్షికి వేదపాల బ్రహ్మర్షి, రాజధర్మ బ్రహ్మర్షి, భోక్తవ్య బ్రహ్మర్షి, ప్రజ్ఞామతి బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. ఈ ప్రకారంగా ప్రత్న బ్రహ్మ సంప్రదాయంలో ప్రత్న బ్రహ్మర్షి మొదలుకొని 25 బ్రహ్మర్షులు గోత్ర బ్రహ్మర్షులైనారు. ఇక మిగిలిన విశ్వజ్ఞ బ్రహ్మ సంతతి గురించి మనం తెలుసుకుందాం. మొదటివాడైన సుపర్ణ బ్రహ్మర్షికి మణిభద్ర బ్రహ్మర్షి, సువ్రత బ్రహ్మర్షి, శృతివర్ధన బ్రహ్మర్షి, యాజ్ఞిక బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. రెండవ వాడైన విశ్వజ్ఞ బ్రహ్మర్షికి సౌజ్ఞిక బ్రహ్మర్షి, ఆదిత్యసేన బ్రహ్మర్షి, అర్వంత బ్రహ్మర్షి, అర్చిత బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. మూడవ వాడైన పరీత బ్రహ్మర్షికి కర్దమ బ్రహ్మర్షి, పరార్చిత బ్రహ్మర్షి, తేజోధర్మ బ్రహ్మర్షి, సుదర్శన బ్రహ్మర్షి కుమారులైనారు. నాలుగవ వాడైన శౌరసేన బ్రహ్మర్షికి ఉపగోప బ్రహ్మర్షి, యజ్ఞ బ్రహ్మర్షి, సాంత్వ బ్రహ్మర్షి, ఉపకల్ప బ్రహ్మర్షి కుమారులైనారు. ఐదవ వాడైన సాంఖ్యాయన బ్రహ్మర్షికి దేవసేన బ్రహ్మర్షి, ఆదిత్య బ్రహ్మర్షి, నిగమ బ్రహ్మర్షి, ఉపయజ్ఞక బ్రహ్మర్షి కుమారులుగా జన్మించినారు. ఈ ప్రకారంగా సుపర్ణ బ్రహ్మ సంప్రదాయంలో సుపర్ణ బ్రహ్మర్షి మొదలుకొని 25 బ్రహ్మర్షులు గోత్ర బ్రహ్మర్షులైనారు. ఈ 125 గోత్రములందు వందల కొలదిగా ఇంటి పేర్లు గల విశ్వకర్మలు ఉద్భవించి తమ తమ నైపుణ్యములచే జనసేవ, దేశసేవ ఈనాటికి సలుపుచున్నారు. వీరిని అందరినీ పంచార్షేయులని, Vishwakarma సంతానము కావున వైశ్వకర్మణులని, యజనయాజనాది బ్రహ్మ విద్యలు కలవారగుట చేత విశ్వబ్రాహ్మణులని పేరు.